రెండవ భక్తుడు మోషే, సంఖ్యాకాండం 20వ అధ్యాయం 7వ వచనం చూడండి. అంతటా యెహోవా మోషేకు ఎలాగు సెలవిచ్చెను, నీవు నీ కర్రను తీసుకుని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము, అది నీళ్లిచ్చును. నీవు వారి కొరకు నీళ్లను బండలో నుంచి రప్పించి సమాజమునకు వారి పశువులకును త్రాగుటకిమ్ము. యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకుని పోయెను. తర్వాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అనెను. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి 2 మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను, సమాజమును పశువులను తాగెను. ఆ కిందన అంటాడు ప్రభు, అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలు కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనక పోతిరి గనుక ఈ సమాజమును నేను వారికి ఇచ్చిన దేశంలోనికి మీరు తోడుకుని పోరని చెప్పెను. మోషే అంత గొప్ప భక్తుడండి. కొండ మీద పొదలోంచి దేవుని స్వరం వినబడి దేవుడు అద్భుతాలు చేయడానికి శక్తినిస్తే ఐగుప్తుకు వచ్చి 10 రకాల అద్భుత కార్యాలు చేసి 20 లక్షలకు పైనే ఉన్న జనాల్ని ఐగుప్తు బానిసత్వం నుంచి బయటికి తీసుకొచ్చి వాళ్ళ పక్షంగా దేవుడికి ప్రార్థన చేసి వాళ్ళకేమో ఎర్ర సముద్రం అడ్డొస్తే ఎర్ర సముద్రం చీల్చి, మన్నా కావాలంటే ఆహారం కురిపించి, నీళ్లు చేదుగా ఉంటే మారా దగ్గర మధురంగా మార్చి, ఇంతలాగా కొన్నిసార్లు విసుక్కున్నాడు, బాధపడ్డాడు. కానీ ఆ ప్రజల్ని ఎంతో బాగా చూసుకున్నాడు కదా మోషే. అలాంటి మోషే ఒకరోజు విసిగిపోయాడట. విసిగించేశారు అక్కడ ఉన్న జనాలు. విసిగించేస్తే జనాల మీద విసుక్కుంటే పర్లేదు, దేవుడి మీద విసుక్కున్నాడు మోషే. ఏం చేశాడు? ఒకసారి నీళ్లు కావాల్సి వచ్చినాయి, వెళ్ళి ఆ బండను కొట్టు అన్నాడు. దేవుడే కొట్టమన్నాడు. బండను కొట్టగానే నీళ్ళు వచ్చినాయి, ప్రజలందరూ నీళ్లు తాగారు ఎడారిలో. తర్వాత దేవుడు అన్నాడు, ఆ బండతో మాట్లాడు అన్నాడు. అంటే అర్థం ఏంటి? కొట్టొద్దురా బాబు, ఈసారి మాట్లాడు అన్నాడు. కానీ మోషే అక్కడున్న ప్రజల యొక్క విసుగు చూసి, ప్రజలు సణుగుతా విసుగుతా గొణుగుతా మోషే మాట పట్టించుకోకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటుంటే మోషేకి విసుగు వచ్చేసి మాట్లాడమన్న బండతో, కొట్టమన్నప్పుడు కొట్టడం తప్పు కాదు. దేవుడు ఏమన్నాడు తెలుసా? మాట్లాడమన్నాడు. యేసుప్రభుని కూడా మొదట మనం మన పాపాలతో కొట్టాం, అందుకే మనకు రక్షణ వచ్చింది. సరే, యేసుప్రభు రక్షణ ఇచ్చాడు మనకి ఆయన జీవజలధారల ద్వారా. తర్వాత ఏం చేయాలి? యేసుప్రభుని కొట్టకూడదు, రెండోసారి మాట్లాడాలి ఆయనతో, అనగా ప్రార్థన చేయాలి. కానీ యేసుప్రభుని మళ్ళా పాపం చేసి, మనం మరలా పాపం చేసి యేసుప్రభుని ఏం చేస్తున్నాం? మరలా సిలువేస్తాం, మరలా గాయపరుస్తాం. అప్పుడు ఏం చేస్తాడు తెలుసా దేవుడు? ఏం జరిగిందంటే, మోషేతో చెప్పాడు దేవుడు, నీ బండతో మాట్లాడన్నాడు. కానీ మోషే ఆ ప్రజల మీద ఉన్న కోపంతో బండను 2 సార్లు కొట్టాడట. ఒకసారి కాదు, 2 సార్లు కొట్టాడట. నీళ్ళైతే వచ్చినాయి. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా?
నా పరిశుద్ధతను మీరు నమ్ముకోలేదు కాబట్టి, అంటే నన్ను మీరు గౌరవించలేదు కాబట్టి, నా మాటకు మీరు లోబడలేదు కాబట్టి, పాపం చేస్తున్నారు కాబట్టి మీరు ఈ ప్రజలు కనానుకి వెళ్ళరన్నాడు. తర్వాత మోషే ద్వితీయోపదేశ కాండంలో బతిమాలతాడు దేవుణ్ణి, ప్రభువా ఆ రోజంటే కోపం లేదో అయిపోయింది, నన్ను మాత్రం ఆ కనాను పంపించు ప్రభువా అంటే, దేవుడు చూడండి 25వ వచనంలో, నేను అద్దరికి వెళ్ళి యొర్దాని అవతలనున్న ఈ మంచి దేశమును మంచి మన్యమును ఆ లెబానోనును చూచినట్లు దయచేయమని నేను యెహోవాను బ్రతిమాలు కొనగా, యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నా మనవి వినకపోయెను. మరియు యెహోవా నాతో ఇట్లనెను, చాలును, ఇకను ఈ సంగతి గురించి నాతో మాట్లాడొద్దు అన్నాడు. పర్యవసానం ఏంటి? జనాలు విసిగించినప్పుడు దేవునికి విరోధంగా పాపం చేస్తాం మనం. ఏమండి, ఆమె ఎవరో దెలీలా సంసోను విసిగించేసిందంట. ఈయనకు ప్రాణం విసిగిపోయి సీక్రెట్ చెప్పేశాడు అవతల వాళ్ళకి. జుట్టు కత్తిరించేశారు, కళ్ళు బీకేశారు, తిరగలు కట్టేశారు. పర్యవసానం జరిగిందా లేదు? ఇక్కడ మోషేని విసిగించేశారు ప్రజలు. అక్కడ సంసోన్ అంటే పోనీ పాపం చేశాడు అనుకుందాం. మోషే ఏం పాపం చేశాడు? మోషే ప్రజలను చక్కగా నడిపిస్తున్నాడు, దేవుని కొరకు నిలబడుతున్నాడు. అటువంటి మోషేని ఆ ప్రజలు విసిగించేయడంతో ఆ విసుగుదల తట్టుకోలేక కొన్నిసార్లు మనం ఏం చేస్తాం తెలుసా? అత్తగారు విసిగించిందనో, భర్త తిట్టాడనో, భార్య ఏదో అందనో, పిల్లలు ఏదో అన్నారనో ఏం చేస్తాం తెలుసా? ఆ కోపం దేవుడి మీద చూపించి ప్రార్థన చేయడం మానేస్తాం దేవుడికి. ఇప్పుడు మీ అత్తగారు తిడితే ప్రార్థన ఎక్కువ చేయాలి కానీ తగ్గించేసేందుకు? నీ భార్య భర్తల మధ్య గొడవ వస్తే అలాంటి గొడవలు రాకూడదని నువ్వు ఇంకా ప్రార్థన చేయాలి కానీ ప్రార్థన మానేస్తావు ఎందుకు? విసిగిపోయి ఏం చేశాడో తెలుసా? మోషే కొట్టేశాడు కర్రతో 2 సార్లు. దేవుడికి విపరీతమైన బాధ వచ్చేసింది, కోపం వచ్చింది. నువ్వు నేను చెప్పిన పని ఒకటైతే అందరి ముందు ఇంకో పని చేసావు కనుక ఇదిగో నువ్వు ఇక కనాన్లో ప్రవేశించవన్నాడు. కొద్ది రోజుల్లో ఇశ్రాయేల్ కనాన్ వెళ్ళిపోతున్నారు అనగా ముందు రోజు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా వాళ్ళు వెళ్తున్నారు కదా, నన్ను కూడా కనాన్ పంపించవా అంటే, నువ్వు ఇంకా మాట మాట్లాడొద్దు, అది తప్ప ఇంకోటి ఏదైనా అడుగు అన్నాడు దేవుడు. దేనికి? విసిగిపోయి దేవుడిని మీద విసుక్కున్నందుకు, విసిగిపోయి దేవుడిని బాధ పెట్టినందుకు. నువ్వు విసిగిపోతే విసిగిపో, ఆ విసుగులో ఇంకెక్కువ ప్రార్థన చేయాలా? మాట్లాడమంటే కొట్టడం ఏంటి? ప్రార్థన చేయరా బాబు అంటే ఇంట్లో గొడవ అయిందని ప్రార్థన మానేస్తావా? చర్చికి రావడం మానేస్తావా? నువ్వేం చేస్తావు తెలుసా? బండను కొడుతున్నావు, కొట్టొద్దు మాట్లాడమన్నాడు దేవుడు. ఇది మన పరిస్థితి. మోషే అడిగాడు, మోషే ప్రభువా ఒక్కసారి నన్ను కనాను తీసుకెళ్ళి ప్రభు అంటే, వద్దు, నువ్వు అక్కడికి వెళ్ళడానికి అర్హుడు కాదు. మోషే చేసిందని పెద్ద పాపమా బాబు సము? మోషే చేసిందని పెద్ద పాపం చిన్నదే. జనాలను బట్టి విసిగిపోయి దేవుడికి విరోధంగా పాపం చేశాడు, దేవుడిని బాధ పెట్టాడు. చిన్నదే చిన్నదే దేవుడిని బాధ పెట్టడం. కానీ దాని పర్యవసానం ఏమైందో తెలుసా? అసలు ఇక్కడి నుంచి ఎందుకు బయలుదేరాడు? ఇశ్రాయేల్ని తీసుకుని కనాన్లో ప్రవేశించాలని. ఇశ్రాయేల్ అందరికీ ఏం చెప్పేవాడు దారంతానే? కనాన్ ఎంత బాగుంటుందో తెలుసా, దేవుడు నాకు దర్శనంలో చూపించాడు, కనాన్ ఎలా ఉంటుందంటే అలా ఉంటుందంట, కనాన్ ఎలా ఉంటుందంట, రండి రండి వెళ్దాం, మీరు అందరూ కూడా ప్రయాణం అవ్వండి అన్నాడు. చివరికి మోషే వెళ్ళలేదు కనాన్కి.
చాలాసార్లు మనుషులను బట్టో, ఇంట్లో కలిగిన నష్టాలను బట్టో, గొడవలను బట్టో, మనస్పర్ధలను బట్టో ప్రార్థనలు మానేస్తూ ఉంటాం, చర్చిలు వెళ్ళడం మానేస్తూ ఉంటాం. దేవుడితో మాట్లాడాల్సిన సమయంలో దేవుడిని కొడతాం, దేవుడిని బాధ పెడతాం. జాగ్రత్త, దేవుడు కనాన్ని ఇవ్వడేమో నీకు. మోషే అయితే భూమి మీద కనానికి వెళ్ళలేదు, పరలోకం వెళ్ళాడు, దేవుడితున్న స్థలానికి వెళ్ళాడు. కానీ నీవు ఈ భూమి మీద ఉండగానే ఒకవేళ కనాన్ని పోగొట్టుకుంటావేమో, ఒకసారి ఆలోచన చేసుకో. చాలాసార్లు ఇందాక చెప్పింది మనుషుల సలహా, ఇది మనుషులు విసిగించడం. నువ్వు విసిగిపోయినప్పుడల్లా ఇంకా ఎక్కువ ప్రార్థన చేయాలి. నువ్వు విసిగిపోతున్నప్పుడల్లా ఇంకా ఎక్కువ దేవుడి సన్నిధికి వెళ్ళిపోవాలి. నీ ఇంట్లో గొడవలు, ఇబ్బందులు, సమస్యలు ఉన్నప్పుడే దేవుడితో ఇంకా ఎక్కువ మాట్లాడాలి. నువ్వేం చేస్తావు తెలుసా? అన్నీ బాగుండి అంతా సంతోషంగా ఉన్నప్పుడు యేసయ్యా నీకు స్తోత్రం, మమ్మల్ని కాపాడినందుకు అంటావు. ఇంట్లో ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చి బిడ్డలకి ఏదైనా అయితే మాత్రం నీవు మోషేలా అయిపోద్దేమో మన పరిస్థితి.